హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చి టమాటా పచ్చడి అండి. అసలు టేస్ట్ అయితే అదిరిపోతుందనమాట. ఎవరైనా సరే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎండతో పని లేకుండా పెట్టుకునే టమాటా పచ్చడి అనమాట. అప్పటికప్పుడు మనం పెట్టుకునే పచ్చడి. దీన్ని ఎవరైనా సరే చాలా ఈజీగా చాలా సింపుల్ మెథడ్లో చూపించబోతున్నానండి. ఈ చట్నీ వచ్చి అన్నంలోకి కానీ టిఫిన్స్లోకి కానీ అన్నింటికి కూడా సూపర్గా సెట్ అవుతుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు దీని ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం మనం. నేను ఇక్కడ రెండు కేజీల టమాటాలను తీసుకున్నానండి. రెండు కేజీల టమాటాలను కూడా ఇక్కడ మనం వీడియోలో చూపిస్తున్న విధంగా పెద్ద పెద్ద పీసులుగా ఫోర్ పీసెస్ కానీ సిక్స్ పీసెస్ కానీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలని. ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక వంద గ్రాముల నూనె వేసుకొని మనం ముందుగా కట్ చేసుకున్న టమాటా ముక్కలన్నింటినీ కూడా దానిలోకి వేసుకోవాలన్నమాట. ఇలా వేసేసుకున్న తర్వాత ఈ రెండు కేజీల టమాటాలకి ఇక్కడ వంద గ్రాముల చింతపండుని తీసుకొని దాన్ని కూడా చిన్న చిన్న పీసులుగా చేసుకొని ఈ టమాటా ముక్కల్లో యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ రెండింటిని కలిపి బాగా ఉడికించుకోవాలండి మనం. మూత పెట్టుకొని మొత్తం అందులో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసి ఉడికిపోయేలాగా ఉడికించుకోవాలి. అందులోనే ఒక టీ స్పూను పసుపును కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకుంటూ నీళ్ళు ఇంకే వరకు కూడా టమాటాలని బాగా మగ్గబెట్టుకోవాలన్నమాట. మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలాగ చూపించే విధంగా ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికోసం మనం పౌడర్ని రెడీ చేసుకోవాలండి. దానికోసం అని ఒక టేబుల్ స్పూను మెంతులు, రెండు టేబుల్ స్పూన్ల ఆవాల్ని రెండింటిని కూడా వితౌట్ ఆయిల్ డ్రై రోస్ట్ చేసుకొని ఆ రెండింటి కూడా బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకొని ఒక మిక్సీ బౌల్ తీసుకొని మెత్తగా పౌడర్ చేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. మనం ముందుగా మగ్గబెట్టుకున్న టమాటాలని ఒక మిక్సీ బౌల్లో తీసుకొని కచ్చాబిచ్చాగా పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలి. ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న మెంతులు ఆవాలు పౌడర్ని వేసుకొని ఇక్కడ రెండు కేజీల టమాటాలకి మాకైతే వంద గ్రాముల కారం అయితే పట్టిందండి. మీకు ఇంకా కావాలన్నా సరే ఇంకా యాడ్ చేసుకోవచ్చు. మీరు తిగే మీరు తినేంత కారం వేసుకోవచ్చు. వంద గ్రాములు అయితే సరిపోతుందన్నమాట. ఈ రెండింటిని వేసుకొని బాగా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే రుచికి తగినంత ఉప్పు, ఇక్కడ మీకు టేస్ట్కి తగినంత ఉప్పునైతే యాడ్ చేసుకొని ఉప్పును కూడా వేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ చట్నీకి పోపునైతే సిద్ధం చేసుకుందాం. దానికోసం మనకి ఇక్కడ శనగపప్పు, ఆవాలు, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే కొంచెం ఇంగు కావాలి మనకి. ఒక ప్యాన్ తీసుకొని ఒక పావు కేజీ వరకు ఆయిల్ పట్టిందండి చట్నీకి. ఒక పావు కేజీ వరకు ఆయిల్ని తీసుకొని అది బాగా హీట్ అయిన తర్వాత వెల్లుల్లిపాయలు, పచ్చిశనగపప్పు, ఆవాలు, ఎండుమిర్చి వీటన్నింటిని కూడా వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని పోపు అంతా కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా వేగిపోవాలండి. మొత్తం అన్నీ కూడా లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక పావు టీ స్పూను ఇంగువను కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి పోపుని కలుపుకొని ఒకసారి మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదండి టమాటా, ఉప్పు కారం అన్నీ కలిపి దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఆయిల్ అంతా కూడా పచ్చడికి పట్టేంత వరకు కలుపుకొని పెట్టుకున్నామంటే కనుక టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలోకి కానీ దేనిలోకైనా సరే సూపర్గా సెట్ అయిపోతుందండి. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఈ రెసిపీ అనేది ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.